Preview.
GK digital news ప్రేక్షకులందరికీ సాదర స్వాగతం. భారతదేశంలోని హిందువులే కాకుండా యావత్ ప్రపంచం నుంచి మొత్తం ఉన్న హిందువులందరికీ ఒక శుభవార్త ఆల్రెడీ మనకి తెలిసిందే. అయోధ్య రామ మందిర నిర్మాణం చకచకా సాగిపోయింది. ఇరవై రెండవ తారీఖు జనవరిన ప్రధానమంత్రి మోదీ గారి చేతుల మీదుగా రాముల వారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం అంగరంగ వైభోగంగా జరగనుంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని అనాదిగా బాలరాముని కళ్యాణ మహోత్సవం అక్కడ అనాదిగా జరుగుతూ వస్తుంది. ఆ జరిగిన తరువాత ఆ కళ్యాణపు అక్షింతలని భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్రానికి, రాష్ట్రంలోని జిల్లాలకి, జిల్లాల్లో ఉన్న ప్రతి పట్టణానికి, పట్టణం దగ్గర ఉన్న ప్రతి గ్రామంలో ఉన్న దేవాలయాలకి ఆ అక్షింతలు చేరవేయబడ్డాయి. హిందువులుగా మనం చేయవలసిన పని ఏంటంటే, ఏదైతే ఆలయానికి అక్షింతలు చేరుకున్నాయో అక్కడి నుంచి ఆ పక్కన ఉన్న మిగిలిన ఉపాలయాల్లో ఉన్న అర్చకులు వారి యొక్క ఆలయాన్ని నుంచి ఒక పవిత్ర కలశాన్ని మేళ తాళాలతో ఎక్కడికైతే అక్షింతలు చేరుకుని ఉన్నాయో అక్కడి నుంచి కొన్ని అక్షింతలని పవిత్రంగా కలశంతో పాటు తీసుకొని వచ్చి ఆలయంలో ఉంచాలి. తరువాత రామసేవకులు కానీ భక్తులు కానీ ఎవరైతే ఉంటారో వారి ద్వారా చుట్టుపక్కల ఉన్న అన్ని గృహాలకి రాముల వారి అక్షంతలతో పాటు రాముని యొక్క ఫోటో, అలాగే అయోధ్య రామ మందిరం యొక్క ఆహ్వాన పత్రాన్ని అందజేస్తారు. ఈ కార్యక్రమం మన ఊరిలో ఉన్న ప్రధాన ఆలయంలో ఉన్న అక్షింతలన్నీ డిసెంబర్ ఇరవై రెండు నుంచి ముప్పై ఒకటవ తారీఖు లోపల మిగిలిన అన్ని ఆలయాలకు చేరవేయబడతాయి. వీటిని ఆలయాల్లో పూజాధికారులు నిర్వహించిన తదుపరి జనవరి ఒకటి నుంచి ఏడవ తారీఖు లోపల రామసేవకుల ద్వారా కానీ, అర్చకుల ద్వారా కానీ, భక్తుల ద్వారా కానీ మీ మీ గృహాలకి రాముని యొక్క ప్రతిమతో పాటు అయోధ్య రామ మందిర ఆహ్వాన పత్రికని కూడా మీ ఇంటికే అందజేయబడుతుంది. ఈ అక్షింతలని మన పూజాగృహంలో ఉంచుకుంటే సకల శుభాలు కలుగుతాయని చెప్పి పెద్దలు తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని మనము మరింత లోతుగా విశ్లేషణ విశ్లేషణ చేసి మనకి తెలియజేయడానికి మన హేలాపురి పట్టణంలో ఉన్న బ్రహ్మశ్రీ వర్ధిపతి పద్మాకర్ గారు, అలాగే మైలవరపు లక్ష్మీ నరసింహం గారి ద్వారా వారి యొక్క వాక్కుల ద్వారా ఇప్పుడు మనం వినే ప్రయత్నం చేద్దాం.
శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వతే నమః. ఒకప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటి కాలంలో నైమిషారణ్యంలో మేము భాగవత సప్తాహం చేసాం. అప్పుడు నైమిషారణ్యం అంటే పూర్తిగా అరణ్యమే, జంతువులు తప్ప. ఇప్పుడు ఇవాళ ఉన్నటువంటి ఏ విధమైన సౌకర్యాలు లేవు, విద్యుత్తు లేదు, భవనాలు లేవు, కొంతమంది చెట్ల కిందే పడుకున్నాం. అయినా ఆ రోజుల్లో మా పరమశిష్యులైన బాలకృష్ణ గారు, ఐదు వందల మందితో సప్తాహం ఏర్పాటు చేశారు. ఆ రోజుల్లో సప్తాహం అయిన తర్వాత అయోధ్యకి వెళ్ళాం. అయోధ్యలో సరయూ నదిలో స్నానం చేసి అక్కడ ఒక భయంకరమైనటువంటి కట్టడం దగ్గర ఉన్న సీతారామలక్ష్మణుల మూర్తులను చూచి అందరూ దుఃఖం పొందారు. అప్పుడు మా శిష్యులు చాలామంది ఇప్పటికీ కొంతమంది బతుకున్నారు, కొంతమంది రాముడి దగ్గరికి వెళ్ళిపోయారు అనుకోండి. వాళ్ళంతా ఏమన్నారో తెలుసా? ఏనాడో దాదాపు ఐదు వందల సంవత్సరాల క్రితం బాబర్ అనేవాడు ఇక్కడ మసీదు కట్టాడు, రామాలయం ధ్వంసం చేశాడు, ఇక్కడ మళ్ళీ రాముడికి ఆలయం చూస్తామా, ఈ వాతావరణం చూస్తే అసాధ్యంలో ఉంది అన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఒకటి. ఇప్పటికి కూడా పాదర్తి బాలకృష్ణ గారు కాశీలో ఉన్నారు. ఇలాంటి వాళ్ళు చాలామంది నా శిష్యులు విన్నవాళ్ళు ఉన్నారు ఇప్పటికీ, అందువల్ల చెబుతున్న మాట ఇది. పక్కనే ఉన్న చాగంటి పార్థసారథి గారు కూడా ఆ రోజున ఉన్నారు. అప్పుడు ఏమన్నానో తెలుసా? మీరు చూస్తూ ఉండండి, ఒక ముప్పై సంవత్సరాల నుంచి ముప్పై ఐదేళ్ల మధ్యలో ఓ నలభై ఏళ్ల లోపే రాముడికి మహావైభవంగా ఆలయ నిర్మాణం అవుతుంది, మనందరం కళ్ళార చూస్తాం, మనం బ్రతికుండగానే ఆ వైభవం చూడగలుగుతాం అన్నాను. కొందరు నమ్మారు, కొందరు నమ్మలేదు. కానీ రామచంద్రుడు దాన్ని ఇప్పుడు ప్రత్యక్షం చేశాడు. కళ్ళ ముందే ఆ పాతకాలపు భయంకరమైన కట్టడం కూలిపోయింది. అది కోర్టులో ఎంతో కాలం నానింది. చివరికి భగవంతుడు మనల్ని అనుగ్రహించాడు. దేశానికి ఒక నరేంద్రుణ్ణి అందించాడు, ఉత్తరప్రదేశ్కి ఒక యోగీంద్రుణ్ణి అందించాడు. అటు నరేంద్రుడు, ఇటు యోగీంద్రుడు. ఆదిత్యుడుంటే చాలు పద్మం వికసిస్తుంది, సూర్యుడుంటే తామరపు వికసిస్తుంది. ఈ మహానుభావులు సూర్యభగవానులై పద్మాన్ని వికసింపచేశారు. భగవంతుడు మన కోసం ఒక హిందూ ప్రతినిధిని పంపించాడు. అందువల్ల అందరం చూస్తూ ఉండగానే అయోధ్యాలయ నిర్మాణం ప్రారంభమైంది. రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో నేను బీజేపీ పార్లమెంటరీ సెక్రటరీ గారైనటువంటి కామరసు సుబ్రహ్మణ్యం గారు మొదలైనటువంటి వాళ్ళు అందరూ అక్కడికి వెళ్ళాం. అప్పుడు మా పీఠం తరపున నేను వెళ్ళి, ఏమండి మా పీఠం తరపున మూడు లక్షల రూపాయలు స్వామివారికి సమర్పిద్దాం అనుకుంటున్నాను, స్వీకరించి మమ్మల్ని ధన్యాత్ములు చేస్తారా అంటే ఆ మహంత ఆశ్చర్యపోయాడు. ఎవరన్నా డొనేషన్ ఇస్తామంటారు, మీరేమో సేవకి ఇస్తాం వినియోగించుకుంటారా అని మమ్మల్ని అడుగుతున్నారు, ఇది ఆశ్చర్యం అన్నారు. అప్పటికే ఆలయ నిర్మాణం చాలా సర్వాంగ సుందరంగా తయారయ్యింది. ఈ మధ్యకాలంలో అంటే రెండు వేల ఇరవై మూడు మార్చిలో అక్కడ రామాయణం చేసుకున్నాం అయోధ్యలో. అప్పుడు కూడా చూశాను, ఎంత అద్భుతంగా ఉందండి ఆలయం. క్రమంగా రేపు జనవరి ఇరవై రెండవ తారీఖు నాడు శ్రీరామచంద్ర ప్రభు సీతా సమేతంగా లక్ష్మణ సమేతంగా తన ఆత్మీయుడైనటువంటి హనుమంతునితో సేవకునితో పాటు అక్కడ కొలువు తీరబోతున్నాడు. మళ్ళీ భవిష్యత్తులో ఇలాంటి ఆలయం ఎవరన్నా నిర్మించగలరా అనే అనుమానం వచ్చేలా ఆలయ నిర్మాణం జరుగుతోంది. పూర్వకాలంలో త్రేతాయుగంలో రాముడున్నప్పుడు అయోధ్య వైభవం ఎలా ఉందో ఆ వైభవం అంతా కళ్ళకు కట్టేలాగా మంచి మంచి స్తంభాలతో సర్వాంగ సుందరమైనటువంటి వీధులతో తీర్చిదిద్దుతున్నారు. భాగవతంలో రాశారు అయోధ్య ఎలా ఉండేదో ఆ రోజుల్లో, ద్వారక ఎలా ఉండేదో రాశారు. అవన్నీ ఇప్పుడు చూస్తున్నాం. సాధు ద్వార కవాట కుడ్య వలభీ స్తంభార్గళ గేహళీ వీధి వేధి గవాక్ష చత్తర రథ వేశ్మ ప్రగాణ ప్రభ సౌధాట్టాలక సాలహర్మ్య విశిఖ సౌపాన సంస్థానముల్ శ్రీధుర్య స్థితి నొప్పు కాంచనమణి స్నిగ్ధంబులయ్యప్పురిన్నంటాడు పోతన గారు ద్వారకని వర్ణిస్తూ.
ఇదే విశేషాన్ని నవమస్కంధంలో కూడా అయోధ్యను వర్ణిస్తూ అంటాడు ఆయన. అయోధ్య నగరం చాలా విశాలమైనది. వీధుల్లో ఒకేసారి ఎనిమిది ఏనుగులు అటు ఇటు కలిసి వెళ్ళేవిట. ఆకాశాన్నంటుతున్న మేడలు, ఆ మేడలో పై అంతస్తు మీదకి ఎక్కితే చంద్రుణ్ణి ఆడవాళ్లు కొంగు పెట్టి తొడవచ్చట. అంటే అంతెత్తు భవనాలున్నాయి. ఇంకా నీటిపారుదల సౌకర్యం బాగుందని, మురికి కాలువలు బయటికి వెళ్ళిపోయేవని, ఇక్కడ నగరంలో వర్షాకాలంలో నీరు నిలవ ఉండి దోమలుండేవి కావని, ఆ అపూర్వమైనటువంటి వైభవం అంతా మళ్ళీ ఇప్పుడు మనం చూడవచ్చునన్నమాట. రామచంద్రుడు తన ఆలయంలో తిరిగి ప్రవేశించి ఆనాటి స్వయంభూమూర్తిగా ప్రవేశించి కొలువు తీరబోతూ ఉండగా ఆ స్వామివారి కోసం ఎన్నెన్నో కళ్యాణాలు చేశారు. సీతారామ కళ్యాణంలో వాడినటువంటి తలబ్రాలు ఇప్పుడు భారతదేశమే కాక యావత్ ప్రపంచానికి వెడుతున్నాయి. వాటిని శిరస్సును ధరించి ఎంతోమంది తరిస్తున్నారు. మనకు కూడా మన భాగ్యవశాత్తు తెలుగునాట ఆంధ్రప్రదేశ్లో ఏలూరు పట్టణానికి నవంబర్ పదహారో తారీఖు నాడు కళ్యాణాక్షతలు వచ్చాయి. ఇందాక మొదట్లో చదివిన ఓ శ్లోకం ఉంది, ఆ శ్లోకం చాలా గొప్పది, త్రిగుణాలని ప్రతిబింబించిన గొప్ప శ్లోకం. సీతారాములు కళ్యాణ సమయంలో పూర్వకాలంలో మంచి ముత్యాలు పోసుకున్నారు. ముత్యాలు ఎలా ఉంటాయి? తెల్లగా ఉంటాయి. సీతాదేవి తన చేతిలోకి ఆ తలబ్రాలు తీసుకుంది. ఆవిడ చేతులు ఎర్రగా తామర పువ్వుల్లో ఉంటాయి, కోమలంగా ఉంటాయి, స్వతసిద్ధమైన ఎరుపు, మళ్ళీ ఏదో రంగులు వేసుకోవడం వల్ల వచ్చిన ఎరుపు కాదు. ఈ తెల్లని ముత్యాలు ఆవిడ చేతిలోకి రాగానే ఈవిడ చేతి యొక్క ఎరుపు కాంతి ఆ తెల్ల ముత్యాల మీద పడి అవి కెంపుల్లాగా పద్మరాగాల్లా మెరిసిపోయాయట. సంస్కృతంలో పద్మరాగాలు, తెలుగులో కెంపులు అంటాం. ఎర్రని మణుల వలె మెరిసిపోతున్నాయి. రాముడి శిరస్సు మీద నుంచి కిందకి ఆవిడ ఉంచింది, అవి కిందకి దొల్లుతున్నాయి ఆ పైనుంచితే. అప్పుడు ఎలా ఉన్నాయి? సహజంగా శిరస్సు మీద పోస్తున్నప్పుడు మధ్యలో ఆచ్ఛాదన ఉండదు కదా, చేతుల్లోంచి అలా కిందకి ఉంచుతున్నప్పుడు తమంత తాము తెల్లగా ఉంటాయి గనక కొంద ప్రసూనాల్లో ఉన్నాయి, మల్లె పువ్వుల్లో ఉన్నాయి. కిందకి జారుతున్నప్పుడు మల్లె పువ్వుల్లో ఉన్నాయట. ఇప్పుడు రాముడి మీద పడ్డాయి. రాముడి శరీరం నీలంగా ఉంటుంది. రాముడి శరీరకాంతి ఈ తెల్లని ముత్యాల మీద పడినప్పుడు ఆ ముత్యాలు ఇంద్రనీలమణుల వలె ఉన్నాయట. చేతుల్లో పూర్వం ఉంగరాలను ధరించేవారు, అందులో నవరత్నాలు వేసుకునేవారు. అందులో ఇంద్రనీలం అనే ఒక రాయి ఉండేది, అది దగదగ నీలవర్ణంలో వెలిగిపోతూ ఉంటుంది. రాముడి శరీరకాంతి ముత్యాల మీద పడినప్పుడు ఆ తెల్ల ముత్యాలు కాస్త ఇంద్రనీలమణుల్లో ఉన్నాయి. నిజానికి వాటికి ఏ రంగు లేదు, స్వచ్ఛమైన సత్వగుణం. ఒకే రంగు ఎరుపుగా, తెలుపుగా, నీలంగా కనపడేలా చేశారట వాళ్ళు తమ కళ్యాణ సమయంలో. అంటే సృష్టి త్రిగుణాలతో నిండింది, అసలు గుణాలకు అతీతమైనది అని చెప్పారు. అలా సీతారాములు తమ కళ్యాణ సమయంలో ఒకరి నెత్తి మీద ఒకరు పోసుకున్నటువంటి ఆ తలబరాలు వధూవరులకు శుభము కలిగించుగాక అని ఈ శ్లోకానికి అర్థం. ఆనాడెప్పుడో రాసిన శ్లోకంలో ఉన్న తలబరాలు ఇప్పుడు బియ్యాల రూపంలో మన దగ్గరకు వచ్చాయి. ఆ మంచి ముత్యాలే కళ్యాణాక్షతలుగా మన దగ్గరకు వచ్చాయంటే మనం ఎంత అదృష్టం చేసుకున్నామో ఆలోచించండి. మహాతపస్యాలి కాకపోతే రామచంద్రుడి కళ్యాణమే చూడలేడు. ఒకవేళ చూచినా ఆ కళ్యాణాక్షతలు శిరస్సు మీద వేసుకోవాలంటే దానికి ఎంతో తపస్సు చెయ్యాలట.
పదివేల జన్మల సుకృతం ఉంటే రాముడి కళ్యాణాక్షతలు ఒక్క గింజ దొరుకుతుంది అన్నారు. ఏది కళ్యాణాక్షతలు ఒక గింజ దొరకడానికి పదివేల జన్మల తపస్సు ఉండాలి. అటువంటిది అయోధ్యాపురం నుంచి కళ్యాణాక్షతలు మన దగ్గరకు వచ్చాయి. ఆ కళ్యాణాక్షతలు ప్రస్తుతం నందక్షత్ర దత్తక్షేత్రంలో ఉన్నాయి. సాక్షాత్తు ప్రత్యక్ష దత్తాత్రేయుడు గణపతి సచ్చిదానంద స్వామి వారి ఆశ్రమంలో ఉన్నాయి. ఆ అక్షతలు మీ దగ్గరికి తీసుకురావడం కోసం మహాకృషి చేస్తున్నారు. ఆ కృషి చేస్తున్నది ప్రస్తుతం ఆర్ఎస్ఎస్ సంస్థ అని నాకు చాలా విన్నాను. అసలు ఆర్ఎస్ఎస్ లేకపోతే ఇవాళ భారతదేశంలో మన ధర్మమే లేదు. నా చిన్నప్పుడు కూడా నేను అందులో కొంతకాలం పాల్గొన్నాను. అప్పట్లో బాగయ్య గారు అని వచ్చేవారు. దానితో పాటు మా బావగారు అక్కగారు ఇద్దరూ కూడా నంద్యాలలో డాక్టర్లు, సత్యశివసుందరి గారును ఉదయశంకర్ గారు ఆర్ఎస్ఎస్ను అద్భుతంగా నడుపుతారు అక్కడ. ఆర్ఎస్ఎస్ అంటే ఇక ముఖ్యంగా నంద్యాల ప్రాంతాల్లో నేను చూశాను కదా, ఎన్నోసార్లు తిరిగాను. వాళ్ళంతా ఉపన్యాసాన్ని నేను తీసుకెడుతూ ఉండడం వల్ల వాళ్లే వాళ్ళ హైందవ ధర్మాన్ని రక్షిస్తున్నారు. ఆ ఆర్ఎస్ఎస్ వారు ప్రస్తుతం ఏలూరులో వాటిని అట్టే పెట్టారు. ఈ నెల అనగా డిసెంబర్ ఇరవై రెండో తారీఖు నాడు ఆ కళ్యాణాక్షతలు మీ మీ ఇళ్ళకి దగ్గరలో ఉన్న ఆలయాల్లో చూడవచ్చు. ఇంచుమించుగా ఎక్కడో చోట గుళ్ళు ఉంటూనే ఉన్నాయి. మనలో పెద్దగా ఐకమత్యం ఇంకా రాకపోయినా, పూర్వం ఉన్నంత ఐకమత్యం ఇంకా రాకపోయినా గుడులకు వెళ్ళడం మాత్రం ఆపలేదు. కాబట్టి దగ్గరలో ఉన్న గుడి దగ్గరికి వెళ్ళండి. ఇరవై రెండో తారీఖు నాడు అక్కడ కళ్యాణాక్షతలు ఉన్నటువంటి కలశాలు కనపడతాయి. ఆ అక్షతలు మీ అందరికీ అందుతాయి, వాటిని సేకరించండి. నేను మళ్ళీ చెబుతున్నాను, శ్రీరామచంద్రుడు సీతా సమేతంగా కళ్యాణ సమయంలో వాడుకున్న కళ్యాణాక్షతల్లో ఒక్క గింజ శిరస్సున ధరించిన వాడు జీవితంలో దారిద్ర్యం పొందడు. నచైవ ఇష్ట వియోజనం అంటాడు. అంటే తన ఇష్టులైనటువంటి వాళ్ళకి దూరంగా వెళ్ళాడు. భార్యాభర్తలకు ఒకళ్ళ మీద ఒకళ్ళకి ప్రేమ ఉందనుకోండి, ఏ ఉద్యోగం కారణం చేతనో తలో చోట విడిపోయి ఉండడమో దూరంగా ఉండడమో ఎలాంటి బాధ లేకుండా ఐకమత్యంతో కలిసి ఉంటారు. కుటుంబం కలిసి ఉంటుంది, కుటుంబ వృద్ధి కలుగుతుంది, ధనధాన్య వృద్ధి కలుగుతుంది, అనేక శుభాలు కలుగుతాయి. ఆ కళ్యాణాక్షతల్ని కళ్ళారా చూడండి. దానితో పాటుగా ఈ కార్యక్రమంలో మీరందరూ ఆ సమయంలో జరుగుతున్న భజనల్లోనూ రామనామస్మరణలో పాల్గొండి. ఎంతగా నామస్మరణం చేస్తే రాముడు అంత ఆనందపడతాడు. నేను చాలా కాలం నుంచి పాడుతున్న పాట నా ఉపన్యాసంలో ఇంచుమించుగా భక్తులందరి చేత పాడిస్తూ ఉంటాను. మీరు ఏం చేస్తున్నా రామానండి అని. తింటూ రామయ్యను తినకున్న రామయ్యను, తింటూ రామయ్యను తినకున్న రామయ్యను, తినిపిస్తూ రామయ్యను రామ్ రామ్ రామ్, నువ్వు తినిపిస్తూ రామయ్యను రామ్ రామ్ రామ్, రామ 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 రామ్ రామ్ రామ్, శ్రీరామ రామ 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 రామ్ రామ్ రామ్. వండుతూ రామయ్యను వండిస్తూ రామయ్యను వండకున్న రామయ్యను రామ్ రామ్ రామ్.
నవ్వుతూ రామయ్యను నవ్విస్తూ రామయ్యను నవ్వకొన్న రామయ్యను రామ్ రామ్ రామ్. ఇలా ఏ పని చేస్తున్నా, నువ్వు తింటున్నా, తిరుగుతున్నా, త్రాగుతున్నా, పడుకున్నా, వండుతున్నా, వండిస్తున్నా, ఆఖరికి ఏడిపిస్తూ కూడా రామ అనాలి. హనుమంతుడున్నాడు, లంకానగరాన్ని తగలబెట్టాడు, ఆ పాపాత్ములంతా భయంకరంగా ఏడ్చారు, వాళ్ళని ఏడిపిస్తూ కూడా జై శ్రీరామ్ అన్నాడు ఆయన. పాపాత్ములు అప్పుడప్పుడు ఏడిపించాలండోయ్, లాగోటిచ్చుకోవాలి. అలా ఇచ్చుకున్నవాడే నిజమైనటువంటి వాడు. పరమ నీచాతి నీచులు, లోకద్రోహులు అయినటువంటి వాళ్ళు, మన ధర్మాన్ని పాడు చేస్తున్న వాళ్ళు, మన ఆలయాలు పడగొడుతున్నటువంటి వాళ్ళు ఎదురుగుండా కనబడితే వాళ్ళని ఏడిపించవలసిందే. అలా ఏడిపిస్తూ కూడా రామ అనాలి. అది హనుమంతుడిచ్చిన సందేశం సుందరకాండలో. మొత్తం లంకా నగరమంతా భస్మీపటలం అయిపోతూ ఉంటే పైన నిలబడి తృప్తిగా చూచి, పాపాత్ములారా ఎంతమందిని ఏడిపించారా మీరు, ఎంతమందిని చంపారు, ఎంతమంది స్త్రీలకు అన్యాయం చేశారు, ఆ పాపమంతా ఇప్పుడు అనుభవించండి అని నవ్వుతూ హాయిగా జై శ్రీరామ్ అన్నాడు. కాబట్టి ఎప్పుడూ నిరంతరం శ్రీరామ నామస్మరణం చెయ్యాలి. ఆ విషయంలో మనం భక్త ప్రహ్లాదుణ్ణి, హనుమంతుణ్ణి ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. భజనలు చెయ్యండి, వీలున్న సాయం చెయ్యండి, ఏదో వంకతో భగవంతుని కార్యక్రమంలో పాల్గొండి, మీకు రామరక్ష కలుగుతుంది. మనం తింటున్నా తిరుగుతున్నా రామ అంటే శ్రీరాముడు మన ఇంట్లో ఉంటాడు, మనల్ని రక్షిస్తాడు. రామో విగ్రహవాన్ ధర్మ. రాముడంటే ఆకారం ధరించిన ధర్మం. ధర్మం వేరే ఇంకే రూపంలో లేదు, రాముడి రూపంలో ఉంది. అందుకే ఇన్నిసార్లు రామాయణం చెబుతున్న కారణం అదే. ఎన్నిసార్లు చెప్పినా రామాయణం చెప్పవలసిందే. నేను ఇంకో పని కూడా చేశాను. సుందరకాండ మొత్తం అంత ఒక్క అక్షరం తప్పు లేకుండా మొత్తం అరవై ఎనిమిది సర్కలు చదివేసి యూట్యూబ్లో పెట్టేశాం. దానివల్ల చదువుతూ చాలామంది అది వింటూ పారాయణ చేసుకుంటున్నారు. అలాగే ఇప్పుడు భాగవతం అంతా చేసేస్తున్నాం. ఇవన్నీ లోకానికి అందాలి. మీరు కూడా ఆర్ఎస్ఎస్ వారికి సహకారంగా ఉండి ఈ కార్యక్రమంలో పాల్గొండి. మీ అదృష్టం బాగుంటే జనవరి ఇరవై రెండో తారీఖున జరిగే ప్రతిష్టకి వెళ్ళండి, లేదా తర్వాతైనా ప్రతిష్ట అయిపోయిన తర్వాతైనా ఆ రాముడి దర్శనం చేసుకోండి, తరించండి. అయోధ్య ద్విషత్ అసాధ్య, శత్రువులు దాన్ని సాధించలేరు, అందుకే దానికి అయోధ్య అని పేరు. ఏ యోధుడు పడితే ఆ యోధుడు అందులోకి వెళ్ళలేడు. ఎవరి చేత పడితే వారి చేత అది జయింపడానికి వీలు కాదు. పూర్వకాలంలో త్రేతాయుగంలో ద్వాపరయుగం వరకు పాపాత్ములు అందులో అడుగు పెట్టేవారు కదట. కలి ప్రభావం అవటం వల్ల కలియుగంలో పాపాత్ములు అడుగుపెట్టి దాన్ని పాడు చేశారు. ఇప్పుడు మళ్ళీ మనం కలియుగ రాముణ్ణి త్రేతాయుగ రాముడిగా మార్చుకోవాలి. మార్చుకోవాలంటే మీరు చేసే రామనామమే దానికి మూలమవుతుంది. ఎంత ఎక్కువ రామనామం చేస్తే అంత బాగుంటుందన్నమాట. అలాంటి ద్విషదసాధ్య అయోధ్య మనందరికీ సాధ్యపడాలని, మనందరం రామానుగ్రహం పొందాలని అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. హరి ఓం తత్సత్.
మోక్ష నగరాల్లో అయోధ్య మొదటిది, శ్రీరామ జన్మభూమి. అలాంటి అయోధ్య మోక్షనగరం ఆ పుణ్యక్షేత్రం నుంచి వచ్చాయి దివ్యములైన అక్షతలు. ఆ అక్షతలు ప్రస్తుతం ఏలూరు దత్తాశ్రమంలో ఉన్నాయి. డిసెంబర్ ఇరవై రెండు తేదీకి అక్కడి నుంచి కలశాల్లో ప్రత్యేకంగా ప్రతి ఊరికి కూడా అక్కడ ఉన్న మందిరాలకు వస్తుంటాయి. అక్కడ ఆలయాలు ఉంటాయి కదా, ప్రతి ఊళ్ళో ఉన్న మందిరాలు దేవాలయాలకు ఈ కలశాలు అక్షతలతో ఉన్న కలశాలు వస్తాయి. అక్కడికి ఆ దేవాలయానికి వచ్చి ఆ గ్రామస్తులు, ఆ ప్రాంతం వాళ్ళు స్వామివారి దర్శనం చేసుకుని అయోధ్య నుంచి వచ్చినటువంటి దివ్యమైన అక్షతలు స్వీకరించి ఆ చిత్రపటాలు కూడా స్వీకరించి వెళ్ళినట్లయితే మీరు ఇంటి దగ్గర పూజ చేసుకోవచ్చు. సరిగ్గా మనకు ఇరవై రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై రెండు తేదీన తేదీన అక్కడ ప్రతిష్ఠ జరుగుతుంది అయోధ్యలో. అదే సమయానికి మనం కూడా ఇక్కడ ఓం శ్రీరామ్ రామాయ నమః లేదా జయ జయ రామ జయ జయ శ్రీరామ రామ అలాంటి నామాలు మనం ఉచ్చరిస్తూ ప్రతిష్టా సమయానికి ఇక్కడ మనం శ్రీరామచంద్రుడిని ప్రార్థిస్తూ ఆ అక్షతలని స్వామివారి పాదాల దగ్గర ఉంచి మనం పూజించినట్లయితే అవి ఆ దివ్యమైన నక్షత్రం మనకందరికీ విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి, పుణ్యాన్ని ఇస్తాయి. అయోధ్యకు వెళ్ళి మనం చూసే అవకాశం ఉండదు, చాలా క్రిక్కిరిసి ఉంటుంది ఆ ప్రాంతం అంతా. అందుచేత మనకి మహద్భాగ్యాన్ని కలగజేశారు కార్యకర్తలు, విశ్వ హిందూ పరిషత్ ఆ కార్యకర్తలు, అలాగే స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా విశేషంగా ఏర్పాటు చేశారు. ఇప్పుడు ప్రస్తుతం బ్రహ్మశ్రీ పదు అధిపతి పద్మాకర్ గారు నిర్మించినటువంటి ప్రణవపీఠంలో అమ్మవారి సన్నిధిలో ఈ విశేషమైన వాక్యాలు మనం చెప్పుకుంటాం, మాట మాటలు చెప్పుకుంటున్నాం. ఇంకా అయోధ్యను గురించి చెప్పాలంటే సంక్షిప్తంగా నా నాకు తెలిసిన విషయాలు చెప్తాను. వైవస్వతేన మనునా వైవస్వతేన మనునా అయోధ్య నిర్మితాపురా. వైవస్వతేన మనునా అయోధ్య నిర్మితాపురా. పూర్వకాలంలో కృతయుగంలో వైవస్వత మనువు అనే ఆయన సూర్యవంశ క్షత్రియుల్లో మొదటివాడు. ఆయన ఈ అయోధ్య నగరాన్ని నిర్మించాట. మనకు వాల్మీకి రామాయణంలో ఉంది, ఇతర రామాయణంలో కూడా పరమ ప్రామాణిక విశేషం ఇది. సరయువా నద్య నదీ తీరే సరయువాశ్చ నదీ తీరే ఐశ్వర్యేణ ప్రయుక్తత. ఆ సరయూ నదీ తీరంలో అయోధ్య నిర్మించారు. సకల సకల ఐశ్వర్యాలతో తొలదూగే అద్భుతమైన నగరం. ఆ అయోధ్య నగరానికి పునర్వైభవాన్ని కల్పిస్తూ మన ప్రధానమంత్రి మాన్యశ్రీ మోదీ మహాశయులు అద్భుతంగా ఏర్పాటు చేశారు. ఇలాంటి విశేషమైన కార్యక్రమంలో మనం ప్రత్యక్షంగా పరోక్షంగా భాగస్వాములు అయితే హనుమత్ సమేత శ్రీ సీతారామచంద్ర దివ్యానుగ్రహం మనకు కలుగుతుంది. ఇలాంటి విశేషమైన కార్యక్రమాన్ని మనం అందరికీ చెప్దాం. ఒక మంచి విషయాన్ని అందరికీ చెప్పాలి. కర్త కార్యత చైవ ప్రేరకశ్చ అనుమోదక సుకృతే దుష్కృతే చైవ చత్వార సమభాగిన. ఒక మంచి పని చేయడంలో చేసేవారు, చేయించేవారు, ప్రోత్సాహం కలగజేసేవారు, చాలా బాగుందని ఇంకా వ్యాప్తి చేద్దాం అనుకునేవారు నలుగురు కూడా భాగస్వాములు అవుతారు, పుణ్యఫలం పొందుతారు. అటువంటి పుణ్యఫలాన్ని పొందుదాం. మనం అయోధ్య నగరానికి వెళ్ళలేకపోయినా అయోధ్య నుంచి వచ్చినటువంటి అక్షతలను మనం స్వీకరిద్దాం, స్వామివారి అనుగ్రహం పొందుదాం. సర్వేభ్యః శుభం భవతు. స్వస్తి.